నమస్తే, నేను బోస్ కుమారి. తమిళనాడులో టీవీకే విజయ్ తలపతి అంటారు. మరి ఆయన రోడ్ షోలో తొక్కిసలాట జరిగింది, నలభై మంది పైగా చనిపోయారు. దాంట్లో తొమ్మిది మంది చిన్నపిల్లలు ఉన్నారు, పదిహేడు పద్దెనిమిది మంది వరకు కూడా ఆడవాళ్ళు, మహిళలు ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నలభై మంది చనిపోయారు. దీన్ని మేము రాజకీయం చేయను అనేటువంటి కోణంలో స్టాలిన్ గారు, సీఎం, తమిళనాడు సీఎం స్టాలిన్ గారు మరి ఆయన ప్రకటన చేసినా కూడా రాజకీయం చేయం అంటూనే రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ మాటలో రాజకీయం ఉంది. ఇప్పుడు ఏంటంటే ఆయన ఉన్నాడు, పరామర్శించడానికి వెళ్ళాడు. ప్లస్ విషయం పెద్దది కాబట్టి దేశంలో ఇప్పటి వరకు కూడా ఇట్లాంటి పార్టీ విధానాల్లో ఎప్పుడు కూడా జరగలేదు కాబట్టి, కాబట్టి స్టేడియాల్లో తొక్కిసలాట్లు, చిన్న చిన్న తొక్కిసలాట్లు రాజకీయాలు జరుగుతూ ఉంటాయి కామన్. కానీ ప్రాణాలు కొంతమంది కోల్పోతుంటారు దురదృష్టవశాత్తు. కానీ కూడా ఇంత పెద్ద లెవెల్లో హైప్ వచ్చినటువంటి పరిస్థితులు ఏం లేవు. నలభై మంది చనిపోవడం అంటే ఆషామాషి కాదు, వంద మంది పైగా క్షతగాత్రులు, అంటే దాంట్లో కూడా చాలా మంది వరకు కూడా సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి కోణంలో వార్తలు వస్తున్నాయి. దీని మీద విపరీతంగా చర్చోపచర్చలు, విపరీతంగా దీని గురించి డిబేట్లు, దేశం మొత్తం కూడా దీని గురించి చర్చించుకున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఒక్కసారిగా విజయ్ గారి పార్టీ అయితే మాత్రం విపరీతంగా దేశం మొత్తం కూడా తెలిసిపోయిందని చెప్పడంలో ఎటువంటి అసహ్యం లేదు. ఓకే, ఈ సమస్య ఎంత సీరియస్ అనేటువంటి విషయం చూస్తే దీంట్లో కొంతమంది వర్షన్ ఏంటంటే అభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు ఇట్లా అనవసరంగా ప్రాణాలు కోల్పోతారు, మరి అభిమానులు అభిమానులైన వాళ్ళకి అందరికీ ఉంటారు, ఓన్లీ సినిమా హీరోలకే కదబ్బా, అభిమానులు చాలా మందికి ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏదైనా ఒక చిన్న యూట్యూబ్ లో వీడియో పెట్టేటువంటి వ్యక్తులు కూడా అభిమానులు ఉంటారు. అలాగే ఏదైనా ఒక మంచి పని చేసేటువంటి వాళ్ళకి అభిమానులు ఉంటారు, లేదన్నా ఏదైనా సాధించేటువంటి వాళ్ళకి అభిమానులు ఉంటారు, లేకపోతే క్రికెట్ లో ఒక మంచి సెంచరీ సాధించి మంచి విజయాలు సాధించేటువంటి వ్యక్తులకి ఉంటారు, టెండూల్కర్ లాంటి వాళ్ళు, లేకపోతే ధోని లాంటి వాళ్ళు, సెహ్వాగ్ లాంటి వాళ్ళు, ఇట్లా ఇట్లాంటి చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఫ్యాన్స్ ఉంటారు. అదేవిధంగా ఆ కొంతమంది క్యాష్ చేసుకుంటారు, కొంతమంది సమాజం కోసం ఉపయోగిస్తారు, రకరకాలు. సినిమా హీరోలకి విపరీతంగా ఫ్యాన్స్ ఉంటారు, రాజకీయ నాయకులకి విపరీతమైన ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఏ ఏ ఏ సినిమాలు తీశారని చెప్పేసి ఆయనకి అంతమంది జన జనాదరణ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ సినిమాలు తీశారని చెప్పేసి ఆయనకి అంత జనా జనాదరణ ఉంటుంది. అట్లాగే మిగతా రాజకీయ నాయకులు చాలా మంది కూడా, జగన్ గారు కావచ్చు, చాలా మంది విపరీతమైన జనం వస్తారు జగన్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి వస్తారు. వీళ్ళందరికీ ఎందుకు వస్తారు? వాళ్ళు ఏ సినిమాలు చేశారా లేకపోతే ఏంటి రాజకీయాలే చేశారు కాబట్టి ఉంటారు. ఎవరికైనా స్పోర్ట్స్ లో కావచ్చు, లేకపోతే మ్యూజిక్ లో కావచ్చు, లేకపోతే సినిమాల్లో కావచ్చు, లేకపోతే రకరకాల విధానాల్లో కావచ్చు, ఎవరికైనా ఖచ్చితంగా ఫ్యాన్స్ ఉంటారు. ఈ ఫ్యాన్ అనే విధానం ఏంటంటే ఇన్స్పిరేషన్ గా మీ భవిష్యత్తుకి ఒక ఒక బాట వేసుకోవటానికి, మీ భవిష్యత్తు ముందుకు తీసుకెళ్ళటానికి ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకోలేదు తప్ప ప్రాణాలు కోల్పోయేటువంటి విధంగా చేసుకోకూడదు అనేటువంటి విధంగా చాలా మంది హితవు పలుకుతున్నారు. కొంతమంది కొంతమంది ఏంటంటే దీన్ని ఏదో మేమే రుద్రమదేవులు, మేమే ఈ దేశాన్ని ఉద్ధరించేస్తాం అనేటువంటి విధంగా సమయం దొరికింది కదని చెప్పేసి ఓదరగొడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంట్లో పెద్ద కామెడీ ఏంటంటే ఈ tdp పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఇంకా కామెడీ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా పార్టీ బాధ్యత వహించి తీరాల్సిందే, ఇది అన్యాయం, అక్రమం, అసలు ఇలాంటి విధానం జరుగుతుందా, ఏం చేస్తున్నారు విజయ్, అది ఇది గుడ్డు సభ మామూలుగా మాట్లాడట్లేదు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు అనుకుంటా, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఆ టైం బుధవారం అనుకుంటా టైం, కందుకూరులో చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తూ ఉంటే ఆ పక్కనే సైడ్ కాలం ఉంది, బాగా జనం ఎక్కువైపోవడంతో జనం దాంట్లో పడిపోయి ఎనిమిది మంది చనిపోయారు. మరి చనిపోతే అప్పుడు జగన్ గారి ప్రభుత్వానికి సంబంధించి ఇక ఇట్లా రోడ్ షోలు అయ్యి పెట్టకూడదు అనేటువంటి విధంగా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకున్నారు. కానీ కోర్టుకు వెళ్ళారు, అది ఒప్పుకోలేదు అనుకున్న తర్వాత సంగతి. దాని మీద దాని మీద నేను కూడా చాలా వీడియోలు చేస్తాను. మరి అప్పుడైతేనేమో ఏదో ప్రమాదశాత్తుగా ఈ రకంగా అయిపోయింది అనేటువంటి విధంగా అప్పుడు అదే ఛానల్స్ మాట్లాడారు. ఇప్పటికొస్తేనేమో విజయ్కి సంబంధించినటువంటి కోణంలో విపరీతంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంట్లో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజలే అర్థం చేసుకోవాలి. చిన్నపిల్లలు ఎందుకు తీసుకొస్తారా నాకు అర్థం కాదు. చిన్నపిల్లలకి అంత పెద్ద క్రౌడ్ లో చిన్నపిల్లలు ఎందుకు తీసుకొస్తారు? ఇప్పుడు ఈ పుష్పకి సంబంధించినటువంటి సినిమా రిలీజ్ అప్పుడు కూడా అల్లు అర్జున్ గారు చేసినటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఆయన అత్యుత్సాహంతో చనిపోయారు, ఒక ఆమె చనిపోయారు. తొక్కిసలాట విపరీతంగా తొక్కిసలాట జరిగాయి. బాబు పరిస్థితి ఇప్పుడు ఎట్టుందో ఎవరికి తెలియదు. అట్లాగే ఈ తొక్కిసలాటకి సంబంధించిన రాజకీయాల్లోనూ వీటిలోనూ విపరీతంగా జరుగుతాయి. దీంట్లో ఇప్పుడు అల్లు అర్జున్ గారు లాగా విజయ్ గారు నిజంగా తప్పు చేశారా? విజయ్ గారు చెప్తుంది ఏంటంటే దీని మీద రాజకీయ కుట్ర ఉంది, సభ సజావుగా సాగకుండా ఉండటం కోసం ప్రభుత్వం కుట్రలు పన్నింది అనేటువంటి కోణంలోనూ ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓకే, రాజకీయాల్లోకి వచ్చాడు, ఇవన్నీ రాజకీయ విమర్శలు. బట్ అసలు విజయ్ గారు చేసిన తప్పేంటి? ఒక సభ నిర్వహించారు, ఆ సభకు పర్మిషన్ లేదే పర్మిషన్ ఎవరు? దీంట్లో ఏంటంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే మేము ఐదు వేల మందికే ఇచ్చాం, పదివేల పదివేల మందికే ఇచ్చాం, లేకపోతే రెండు వేల రెండు వేల మందికే పర్మిషన్ ఇచ్చాం అనేటువంటి కోణంలో పోలీసులు చెప్తే చెప్పొచ్చు చెప్పొచ్చు కాక. విజయ్ గారు అంటే అక్కడ రజనీకాంత్ గారి తర్వాత అంత పెద్ద క్రేజ్ ఉన్నటువంటి వ్యక్తి విజయ్ గారు. మరి అంత అంత క్రేజ్ ఉన్నటువంటి వ్యక్తి ఒకసారి సడన్ గా రోడ్డు మీదకి వస్తున్నాడంటే లెక్కలు ఎలా ఉంటాయి? భయంకరమైన లెక్కలు ఉంటాయి. ఇంటెలిజెన్స్ ఏమో ఏం చేస్తుంది? బట్ ఏంటనంటే విజయ్ గారు లాంటి పార్టీ ఎదుగుతోంది, ఇంకా ప్రత్యర్థి పార్టీ ఏం లేదని స్టాలిన్ గారికి తెలిసినప్పుడు దాని మీద రాజకీయం ఉపయోగించడానికి గ్యారంటీ ఏంటి? ఈ లెక్కలు చాలా ఉన్నాయి. కానీ ఎన్ని లెక్కలు చూసినా ప్రాణాలు కోల్పోయింది మాత్రం సామాన్యమైనటువంటి జనం. దీంట్లో జనంలో అవేర్నెస్ రావాలి, మనం ఏ ఎట్లా ఉండాలి, ఎలాంటి పరిస్థితి అనేటువంటి కోణం. విజయ్ గారు ఒక్కసారిగా బయటకు వస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఆయనకున్నటువంటి క్రేజ్ ఏంటి అనేటువంటి విషయం ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలుసు, అక్కడ ఇంటెలిజెన్స్ విధానానికి తెలుసు, పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా తెలుసు. తెలిసినప్పుడు ఏర్పాట్లు ఎలా ఉండాలి, అసలు అక్కడ నిర్వహించే ప్లేస్ ఏంటి, ఎంతమంది పట్టొచ్చు, అసలు లేదు అక్కడ జనం ఎక్కువ అవుతారు, మీ ఇమేజ్ ని బట్టి ఖచ్చితంగా వస్తారు, ఈ లెక్కలు ఉంటాయి ఈ లెక్కలు ఉంటాయి అనేటువంటి విధంగా ముందుగానే విజయ్ గారికి చెప్పారా చెప్పలేదా? విజయ్ గారు మామూలుగా మామూలుగా ఆయన చేసిన తప్పేంటి? ఉదయం పది గంటలకు పదకొండు గంటలకు రావాల్సినటువంటి వ్యక్తి ఎప్పుడు అర్ధరాత్రి నైట్ పూట వచ్చాడు అనేటువంటి విధంగా చెప్తున్నారు. అంటే అంత లేట్ చేపిస్తే దానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఏ వయసులో ఉన్నానో తెలియదు కానీ నేను పుట్టపర్తి ఆ టైంలో పని వాళ్ళ పని మీద అక్కడ కొన్ని రోజులు ఉండాల్సి వచ్చింది. బుక్కపట్నం ఏదో ఉంది అక్కడ ఉంటే అక్కడ ఆ రోజు ఏదో ఎలక్షన్స్ ప్రచారం టైంలో బాలకృష్ణ గారు వస్తున్నారని చెప్పేసి అంటే మేము కూడా మామూలుగా అక్కడ స్నానాలు చేసాము. అప్పుడు లుంగీలు కట్టుకుని మామూలుగా రోడ్డు మీద వెళ్ళి కూర్చున్నాం, వస్తాడేమో అని చెప్పేసి. మధ్యాహ్నం నుంచి చూసాం, అక్కడే కూర్చున్నాం. మధ్యాహ్నం నుంచి నైట్ అర్ధరాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట అయిపోయింది. జనం మాతో పాటు కొంతమంది అక్కడక్కడ కూర్చున్నారు, వస్తాడేమో అసలు ఎప్పుడు చూడలేదు ఒకసారి చూద్దామని చూద్దామని చూస్తే అసలు రాలా.
ఎంత సేపు నుంచి వెయిట్ చేసినా కూడా రాలేదు. సుమారు నైట్ ఒకటి దాటిపోయిన తర్వాత ఇంక రాడని రాడేమోలే అని చెప్పేసి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి మేము పడుకున్నాం. మళ్ళీ ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు వెళ్ళిపోయాడో తెలియదు. మళ్ళీ ఉదయాన్నే వచ్చాడో ఆ తర్వాత వచ్చాడో ఎప్పుడు వచ్చాడో ఇక మేము పట్టించుకోలేదు. ఇంకా ఇక ఇసుగు పుట్టేసింది. లేకపోతే లేకపోయింది వెళ్ళిపోదాం పంటారు బాబు అని చెప్పేసి మా పార్టీకి మేము వచ్చేసి పడుకున్నాం. ఆయన ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు వెళ్ళాడో తెలియదు. కానీ ఇక్కడ ఏంటంటే అభిమానం విపరీతంగా ఉన్నటువంటి వ్యక్తులు ఏంటంటే విషయంలో ఏంటంటే వెయిట్ చేయించడం అనేది ఘోరమైన పాపం, ఖచ్చితంగా పాపం. ఇది. మీకు కరెక్ట్ గా టైం అంటే టైంకి వచ్చేయాలి అంతే. లేదు కాకపోతే ఒక అరగంట అటు ఇటు అవుతుంది, క్రౌడ్ ఎక్కువగా ఉంటే ఒక గంట లేట్ అవుతుంది. కానీ ఇంత పెద్ద సమయాన్ని తీసుకుని అంతమందిని వెయిట్ చేయించారు అని అంటే అది పాపం, ఘోరాతి ఘోరమైనటువంటి పాపం. ఏ సెలబ్రిటీ అయినటువంటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే వెయిట్ చేయించడం అనేది నిజంగా నేరంతో సమానం. అది ఘోరాతి ఘోరం, రౌరవాది నరకాల పాపం అది ఖచ్చితంగా. ఎందుకనంటే మీరు పలానా టైం అని చెప్పినప్పుడు వీళ్ళేంటి ఏం చేస్తారంటే జనం వచ్చారా లేదా వాళ్ళు ఉంటారు, అది వాళ్ళేమో వాళ్ళే అక్కడ పీకేదేం లేదు. అసలు వాస్తవం చెప్పండి అక్కడ ఏం పీకరు, వాళ్ళు కూర్చో ఉంటారు. జనం వచ్చారా లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఆ జనం వాళ్ళే వచ్చారు, జనం మీరు వచ్చేసారంటే ఇంకొంతమంది కలిస్తే మొత్తం సెట్ అయిపోతుంది. ఎందుకంటే మొదటిసారిగా మొట్టమొదటిసారిగా విజయ్ గారు రావటం కదా, కాబట్టి జనం అంతా గుమ్మికూడే సమయం దాకా వాళ్ళు బయటికి రారు. అదంతా జనం గుమ్మికూడి అట్లా వచ్చే సమయానికి ఆ లెక్క అయింది. జనం బాగా ఆయన రాజకీయంగా మొట్టమొదటిగా బయటకు వెళ్తే ఇంత పెద్ద క్రేజ్ ఉందనేటువంటి విషయాన్ని జనాల్లో తీసుకెళ్లాలనేటువంటి ఆయన అత్యుత్సాహం, ప్లస్ ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవటం, ఈ రెండు కారణాల వల్ల ఇంత పెద్ద ఘోరం జరిగింది. కానీ విజయ్ గారు లాగే మిగతా వాళ్ళు చేయట్లేదంటే అందరూ చేసేది అదే. కానీ ఈ దురదృష్టం ఏంటంటే ఇలాంటి సంఘటన జరగటం. దీనికి ఇంతమంది ఇంతమంది పరిస్థితి ఉంది, ఇంత పెద్ద ప్రభావం ఉంటుంది అనేటువంటి విషయం ప్రభుత్వానికి తెలియాలి. బట్ ఇవేమైనా తగ్గాయా పోయాయా అంటే ఇప్పటికి ఎన్నో తొక్కిసలాటలు జరిగాయి. సినిమా టిక్కెట్ల సినిమాలకు సంబంధించి టిక్కెట్లు తీసుకునేటప్పుడు కూడా తొక్కిసలాట జరిగి ఎంతో మంది చనిపోయారు. బట్ అలాగని చెప్పి సినిమాలు ఆగలేదు, సినిమాలకు సంబంధించి టిక్కెట్లు తెగడం ఆగలేదు. ఇప్పుడున్నటువంటి సంఘటన చాలా పెద్దదే కావచ్చు, కానీ కాకపోతే రాజకీయాల్లో చేసుకోవాల్సినటువంటి ఆత్మ పరిశీలన ఎవరెవరు చేసుకోవాలి? ప్రజలు చేసుకోవాలి, అక్కడ వస్తున్నటువంటి నాయకులు చేసుకోవాలి, అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు చేసుకోవాలి. వీళ్ళలో అందరిలో తప్పు ఉంది, దాంట్లో సమస్య లేదు. తప్పు పడితే అందరం తప్పు పట్టాలి, తప్పు పట్టకపోతే ఎవరిని తప్పు పట్టడానికి లేదు. ఇప్పుడు ఆయన పార్టీ పెట్టాడు కాబట్టి దాన్ని జనంలో తీసుకెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా అందరిలాగే చేశాడు. బట్ ఆయన కూడా గ్రహించుకోలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు విజయ్ గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు అర్థమైందా రాజ్యం రాజ రజనీకాంత్ గారి డైలాగ్ లాగా ఇప్పుడు అర్థమైందా? ఇదే విషయాన్ని ఎంత రాజకీయంగా తీసుకెళ్ళ తీసుకెళ్ళమంటూనే ఎంత పెద్ద రాజకీయంగా తీసుకెళ్తారో విజయ్ గారు గమనించుకోవాలి. ఖచ్చితంగా విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది విజయ్ గారి మీద అయినా సరే, మిగతా వాళ్ళ మీద అయినా సరే. విపరీతం అంటే ఆదిలోని అంశపాదం అంటారు చూసారా, అలా పడింది అనమాట. దీన్ని ఎవరు స్కెచ్ చేశారో ఎలా చేశారో మొత్తానికైతే స్కెచ్ లాగే అనిపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఎలక్షన్స్ వచ్చేటువంటి సమయానికి ఇదిగో విజయ్ గారు ఆయన పార్టీ పెట్టిన ఫస్ట్ టైం లోనే నలభై మందిని చంపేశాడు. ఇక ఆయనే అది ఆయనే అధికారంలోకి వస్తే ఇంకెలాంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విధంగా ఇది రేపు రాజకీయాల్లోకి స్టాలిన్ స్టాలిన్ గారు వాళ్ళు వాడుకోరా? ఖచ్చితంగా వాడుకుంటారు. కాబట్టి చూడండి, దీన్ని రాజకీయంగా ఎలక్షన్స్ లో వాడుకోవడానికి దీన్ని మేము రాజకీయం చేయదలుచుకోలేదు. అది చేస్తారు, ముందు ముందు చేసేదే అది. ఎలక్షన్స్ మొత్తం ప్రచారంలో ఇదే ఉంటది టాప్ లో. విజయ్ గారి పార్టీకి మొదట్లోనే అంశపాదం భయంకరమైన దెబ్బ ఇది దెబ్బ ఇది. కానీ దీంతో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాజకీయ పార్టీలన్నీ కూడా అర్థం చేసుకోవాల్సింది చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, పర్మిషన్లు ఇచ్చేటప్పుడు అంటే ఏదో ఇవ్వాలి కాబట్టి ఈ రూల్స్ ఈ రూల్స్ ఈ రూల్స్ పెట్టొచ్చు అనేటువంటి విధంగా కాకుండా ప్రాక్టికాలిటీగా దగ్గరగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలి. ప్లస్ నిర్వహించేటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రజలు కూడా చిన్నపిల్లల్ని ఆడవాళ్ళు కొంచెం మూర్ఖంగా కాకుండా వాళ్ళు ఎంతవరకు ఏంటి అక్కడ పరిస్థితులు ఏంటి అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వ్యవహరించాలి. ఒకసారిగా ఎగబడిపోవటం, అది చేయటం, ఇది చేయటం, అత్యుత్సాహం అత్యుత్సాహాలు అనమాట ఇవన్నీ కూడా. నాకు తెలిసి ఈ గుంపులో ఎవరో కొంతమంది చేసినట్టు అత్యుత్సాహం వల్ల ఈ ప్రమాదం జరుగుతుంది. అలా అత్యుత్సాహాలు చేయటం వల్ల అంటే ఏదైనా సభ జరుగుతున్నప్పుడు ఒక మూల చేరి విపరీతంగా అరుస్తుంటారు, ఒక మూల చేరి దాన్ని గోల గోల చేసి ఆ సభ జరగని కొంచెం అందరు చేయరు, అది కొంతమంది చేస్తారు. ఒక ప్రమాదానికి కూడా కారణం కొంతమంది అవుతారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి వ్యవస్థలు ఉంది, ప్రభుత్వ పోలీసులు ఉంది వాళ్ళని వాళ్ళని కంట్రోల్ చేయడానికి. కాబట్టి వీళ్ళందరూ చేసిన తప్పును ఒక్క విజయ్ గారి మీద రుద్దడం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. విజయ్ గారు తప్పు లేదంటే ఖచ్చితంగా తప్పు ఉంది. ప్రజలను అక్కడ వెయిట్ చేయించాడు. రాజకీయ అన్ని రాజకీయ పార్టీలు అంత రాజకీయ నాయకులు చేసేదే చేశాడు, అంతే, ఇంకేం దాంట్లో వేరే సెక్షన్ ఏం లేదు. కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుంది. రాజకీయ పార్టీల విషయం గుర్తుపెట్టుకోవాలనేది నా అభిప్రాయం. ఇదే కాదు, సినిమా ఫంక్షన్లు అయినా, లేకపోతే సినిమా రిలీజులైనా, లేకపోతే ఏ పెద్ద ఫంక్షన్ అయినా ఏదైనా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వాలు నిర్వహించేటువంటి వ్యక్తులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పడం ఈ సంఘటన ద్వారా తెలుసుకోవాలనేది నా అభిప్రాయం. మరేమిటి?